Medaram Sammakka Saralamma Jatara హడావిడి కొనసాగుతుంది. గట్టమ్మ ఆలయం వద్ద భక్తులు విశేష సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని తొలిమొక్కులు చెల్లించుకుంటున్నారు. అసలు ఈ గట్టమ్మ ఆలయ ప్రాశస్త్యం ఏమిటి, గట్టమ్మ ఆలయం వద్దనే తొలిమొక్కులు ఎందుకు చెల్లించుకుంటారు అనేది ప్రస్తుతం మనం గట్టమ్మ ఆలయ పూజారులు ఉన్నారు మనతో, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, మీరు చెప్పండి, ఆలయం వద్ద అంటే గట్టమ్మ ఆలయానికి ఎందుకు ఇంత ప్రాశస్త్యం, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఖచ్చితంగా ఆగే ఎందుకు వెళతారు?
మేము ఆదివాసీ నాయకపోడు గట్టమ్మ పూజారులం ములుగు. గట్టమ్మ ఆలయంకి దర్శించుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, పూర్వం కాకతీయ రాజులు మేడారంపై దండెత్తినప్పుడు మేడారం రాజ్యానికి అంగరక్షకాలుగా ఏడుగురు గట్టమ్మ తల్లు ఉన్నారు. ఈ మేడారం రాజ్యానికి చుట్టుపక్కల ఉన్న ఏడుగురు గట్టమ్మ తల్లు మొదటిగా పెద్ద అయినటువంటి ఈ గట్టమ్మ తల్లి ఇక్కడ ఉంది. తర్వాత గుండ్లగట్టమ్మ, ఎర్రిగట్టమ్మ, ఇట్లా నానా రకాల పేర్లు ఉన్నాయి. కాకతీయ రాజు మేడారంపై దండెత్తే ముందు ఈ గట్టమ్మ తల్లి ఇక్కడ పొలిమారు అన్నట్టు. ఇది గట్టమ్మ మేడారం రాజ్యానికి పొలిమారు. ఈ గట్టమ్మ తల్లిని సంహరించిన తర్వాతనే మేడారం రాజ్యంలో ప్రవేశించి ఆ సమ్మక్క తల్లితో యుద్ధం చేసి వాళ్ళని సవరించడం జరిగింది. అందుకోసమే ఆనాటి నుండి నేటి వరకు గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే మేడారం భక్తులు బయలుదేరుతారు. వాళ్ళు సల్లంగా వెళ్ళి రావాలనే ఉద్దేశంతో దానికి అదే తరతరాలుగా వస్తున్నట్టు ప్రాధాన్యత. అందుకోసమే ప్రతి ఒక్కరూ ఆగి ఇక్కడ గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే మేడారం బయలుదేరుతారు. ఇది గట్టమ్మ తల్లి.
గట్టమ్మ తల్లి ఆలయం అంటే మేడారం జాతరకి ఇంత ప్రాశస్త్యం ఉంది. గట్టమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కోసం ఏమైనా ప్రపోజల్స్ పెట్టారా? ఏమైనా అభివృద్ధి మీద ప్రభుత్వం దృష్టి సారి?
ఇక గట్టమ్మ తల్లి అభివృద్ధి అంటే అది రెండు గ్రామాల మధ్యలో ఉన్నది కాబట్టి కొంచెం గొడవ, హైకోర్టులో గొడవ ఉంది. ప్రస్తుతం అయితే ఏం అభివృద్ధి పనులు అయితే ఏం జరుగుతలేవు. రాబోయే కాలంలో ఎండోమెంట్లో పడ్డది ఈ సంవత్సరమే. రాబోయే కాలంలో అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఈ సంవత్సరం భక్తుల హడావిడి ఎలా ఉందంటే గత జాతరకి ఈ జాతరకి ఏమైనా సంఖ్య పెరిగే అవకాశం ఉంది?
చాలా పెరిగింది. ఈ సంవత్సరం నెల రోజుల ముందు నుంచే జనం విపరీతంగా పోతున్నారు. గత జాతరల కంటే ఈ సంవత్సరం బాగా జనం ఉన్నారు, బాగా జనం పోతున్నారు. పోయిన జాతర కంటే చాలా భిన్నంగా ఉంది ఈ సంవత్సరం. సౌకర్యాలు కానీ, ఇక్కడ గట్టమ్మ పరిసరాల ప్రాంతాలలో సౌకర్యాలు కానీ, బస్సు హాల్టింగ్ కానీ, కార్ పార్కింగ్ కానీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. గవర్నమెంట్ వారు ముందుగానే ఆలోచించి దీన్ని సౌకర్యాలు చేసిండ్రు ఈసారి.
మీరు చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు ఈసారి గట్టమ్మ ఆలయం వద్ద?
ఆసియాఖండంలోనే అతిపెద్ద మహాజాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు మేడారం జాతర వెళ్ళే ప్రతి భక్తులు కూడా ములుగు గట్టమ్మ దగ్గర దర్శించుకున్న తర్వాత మరి మేడారం వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ ములుగు గట్టమ్మ దగ్గర ఆదివాసీ నాయకపోడు సంస్కృతి సంప్రదాయం ప్రకారము ఇక్కడ పూజలు నిర్వహించుకుంటున్నాము. మరి ఎక్కడైనా కూడా ఆదివాసులను చూసుకున్నట్టయితే మాఘశుద్ధమి రోజులు అయితే ఏవైతే ఉంటాయో ఈ యొక్క మాఘశుద్ధమి రోజులలో ఈ యొక్క పండుగలు అనేది ఆదివాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. మాకంటూ ప్రత్యేకత పూజలు అంటూ, పురస్కారాలు అంటూ, వేద మంత్రాలు అంటూ ఏముండవు. మేము భక్తులకు కొన్ని బండారి మాత్రమే మేము కేటాయించడం జరుగుతుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలమ్మా అమ్మవాళ్ళని తల్లులను. చుట్టూ ఉన్న మేడారం చుట్టూ ఉన్న 7 గట్టమ్మ తల్లులు ఉంటాయి. ఇప్పుడు పూజారులు లక్ష్మీ గారు మా బాబాయ్ చెప్పినట్టుగా 7 పూజారులు ఉంటాయి. మరి 7 యొక్క మేడారం చుట్టూ ఉన్న 7 పులిమేరలుగా వ్యవహరిస్తూ ఇక్కడ పెద్దమ్మ తల్లి అయినా గట్టమ్మ తల్లిని ప్రతి ఒక్కరు పూజారులు కూడా కేటాయించడం పూజారులుగా ఉండడం జరుగుతుంది. ఎక్కడ ఉన్నా చూసుకున్నట్లయితే కూడా అక్కడ కూడా ఆదివాసులే ఉండడం మా యొక్క సుకృతము, మా యొక్క పూర్వజనుల సుకృతంగా మేము భావిస్తున్నాము. మరి గతంలో కంటే ఈ రోజు కూడా ఈ జాతర కూడా గతంలో మరి కరోనా పాండమిక్ సమయంలో కొన్ని ఆకాంక్షలు ఉండేవి. మరి ఆకాంక్షల సమయంలో కొన్ని రిస్ట్రిక్షన్ సమయంలో జనాభా భక్తులు అనేది చాలా తక్కువగా రావడం జరిగింది. ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము, గత రాష్ట్ర ప్రభుత్వము 3000 బస్సులు కేటాయించడం జరిగింది. ఈ ప్రభుత్వం మరి ఫ్రీ బస్సుల వల్ల 6000 బస్సులు కేటాయించడం వల్ల గత నెల రోజుల నుండి, నెల 15 రోజుల నుండి ఇప్పుడు కూడా కంటిన్యూగా ఈ ప్రజలు రావడం జరుగుతుంది. ఈ యొక్క మరి భక్తులకు సౌకర్యాలు స్థానికంగా ఉన్న గట్టమ్మ దగ్గర సౌకర్యాలు చూసుకున్నట్లయితే మరి గతంలో కంటే ఇక్కడ కొంచెం తక్కువగా ఉండడం జరిగింది. గతంలో మరి చుట్టుపక్కల సీసీ రోడ్లు వేయడం కానీ, ఈ యొక్క మరి మరుగుదొడ్ల విషయంలో కానీ, అదేవిధంగా మాకు సంబంధించిన పూజారులకు సంబంధించిన విషయంలో కానీ కొంచెము మెరుగుపరచాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ యొక్క గట్టమ్మ తల్లిని డెవలప్మెంట్ చేసే విధంగా మరి చూడాలని కోరుకుంటున్నాం.
Sammakka Saralamma Jatara సందర్భంగా మీ పూజారులకు, గట్టమ్మ తల్లిని పూజ చేసే వారికి ఏమైనా ప్రత్యేకమైన ఆదాయాన్ని ప్రభుత్వం ఏమైనా కేటాయించిందా?
ప్రత్యేకమైన ఆధారం నుండి భక్తులు ఇచ్చే కానుకలే మాకు ప్రత్యేకంగా ఆదాయంగా మేము కొలుచుకుంటాము. మాకు రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఎటువంటి మేము ఎదురుపిల్ల పండుగ చేస్తాం. గట్టమ్మ నాయకపోడు గట్టమ్మ పూజారుల ఆధ్వర్యంలో ఎదురుపిల్ల పండుగ చేస్తాం. మాకు 10 లక్షల రూపాయల వరకు, 10 నుండి 12 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకున్నాం, దేవాదాయ శాఖ కూడా విన్నవించుకున్నాం, అదేవిధంగా మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్ కూడా విన్నవించుకున్నా కూడా మాకు ఎదురుపిల్ల పండుగ కూడా ఎటువంటి నిధులు కేటాయించడం లేదు. మేము మేడారంలో ఇట్లా ఎట్లా శుద్ధి పండుగలు చేస్తామో ఇక్కడ అమ్మవారికి కూడా శుద్ధి పండుగ చేసి చుట్టూ కూడా మాడి తోరణాలతో, పసుపు కుంకుమలతో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. మాకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఇప్పటికైనా కూడా ఐటీడీఏ నుండి, గిరిజన ట్రైబల్ కమిషన్ నుండి కూడా మాకు కూడా ఎదురుపిల్ల పండుగకు ఒక 10 లక్షల రూపాయలు కేటాయించాలని పూజారాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసీ నాయక్పోడ్ సంస్కృతి ఏ విధంగా ఉంటుంది మీది?
ఆదివాసీ సంస్కృతి అంటే మన Telangana రాష్ట్రంలో ఉన్న మొత్తం కూడా అంటే దేశవ్యాప్తంగా ఉన్న 32 తెగలు ఉంటాయి. దాంట్లో మన Telangana రాష్ట్రంలో ఉన్న 9 తెగలు ఉంటాయి. ఆ 9 తెగలు అంటే ఇప్పుడు కోయ కానీ, గోండు కానీ, పరందు కానీ, మళ్ళీ రాజగొండు కానీ, అదో దాంట్లో ఒక తెగ భాగమే మాది నాయకపోడుసు తెగ. నాయకపోడుసు గోండు కులానికి ఉపకులంగా ఉంటాము మేము. అదేవిధంగా మా యొక్క తెగలు అంటే మేము మా యొక్క సంస్కృతి సంప్రదాయాలు, మా ఆచారాలు డిఫరెంట్గా ఉంటాయి. మేము పోడు వ్యవసాయాన్ని మాత్రమే నమ్ముకుంటాము. ఇటువంటి మాకు ఏంటంటే మాకు జనారణ్యంలో మేము తక్కువగా ఉంటాము. మొత్తం అరణ్యంలో అరణ్యవాసంలోనే ఎక్కువగా ఉంటాము. ఎందుకంటే మేము పాండవుల వంశస్థులం కాబట్టి మా యొక్క నాయకపోడుసు అనేది మేము పాండవుల వంశస్థులకు చెందిన మా యొక్క ఇలువేలుపుల లక్ష్మీదేవరం ఉంటుంది. మరి మేము వేద మంత్రాలు మాకు ఏముండవు, ఓన్లీ బండారి మాత్రమే మేము అమ్మవారిని కొలుసుకుంటాము.
మేము ఇక్కడ గట్టమ్మ తల్లికి పూజారులుగా వ్యవహరిస్తున్నామంటే దానికి ముఖ్యంగా ఏంటి అంటే ఇక్కడ అమ్మవారికి ఎదురుపిల్ల పండుగ రోజున మేము ఈ యొక్క లక్ష్మీదేవర్లకు చీర సాక బెల్లం అని సమర్పించిన తర్వాత ఇక్కడ గట్టమ్మ తల్లికి పండుగను ఎదురుపిల్ల పండుగను మేము నైవేద్యంతో ఎదురుపిల్ల బెల్లం నైవేద్యంతో అమ్మవారికి సమర్పించిన తర్వాత మరి మాకు ఈ యొక్క జాతర అనేది ప్రారంభం కావడం జరుగుతుంది.
ఇంకేమైనా అంటే మీరు ఈ జాతర సందర్భంగా గట్టమ్మ తల్లికి చేసే విశేషమైన పూజలు ఏమైనా ఉంటాయా? అంటే ఇప్పుడు అక్కడ మండమెలిగే పండుగ, గుడిమెలిగే పండుగ అలా సమ్మక్క సారలమ్మలకి చేస్తారు కదా, ఇక్కడ కూడా అటువంటి ఏమైనా?
సేమ్ ఇప్పుడు ఆదివాసులు ఎట్లయితే అక్కడ మండమెలుగ పండుగ ఏ విధంగా చేస్తున్నారో ఇక్కడ కూడా మేము కూడా మండమెలుగ పండుగ చేస్తున్నాము. మాకు అంటే వారం రోజుల ముందు నుండి మాకు 14వ తారీఖు ఎదురుపిల్ల పండుగ పోయిన 14వ తారీఖు అయిపోయింది. మరి దానికంటే 1 వీక్ బిఫోర్ 7వ తారీఖు నుండి మేము మండమెలుగ పండుగ నుండి దాన్ని కూడా గుడి శుద్ధి పండుగ ఉంటుంది, మండమెలుగ పండుగ ఉంటుంది. ఆ మామిడాకుల తోరణాలతో చుట్టూ అలంకరణ చేయడం జరుగుతుంది. అమ్మవారి గదులకు కూడా మేము అక్కడ ఎట్లా చేస్తామో ఇక్కడ కూడా అట్లనే కంటిన్యూగా చేయడం జరుగుతుంది. ఆదివాసుల సంప్రదాయాలు అన్నీ ఒకే రకంగా ఉంటాయి. అదే మాధశుద్ధమి రోజులలో మేము ఈ యొక్క పండుగ కార్యక్రమం నిర్వహిస్తాం.
గట్టమ్మ తల్లి ఆలయం నుండి మేడారంకి గేట్వే ఆఫ్ మేడారం అని ఎందుకంటారు? గట్టమ్మ తల్లి యొక్క శక్తి ఎంతటిదని మీరు అనుకుంటున్నారు పూజారులు?
ప్రతి భక్తుడు కూడా నిత్యం అమ్మవారిని కొలుసుకుంటూ ఉంటారు. ప్రతి భక్తుడు అంటే జాతర సమయంలో కూడా ఎక్కువ రష్ ఉండడం జరుగుతుంది. నిత్య సమయంలో కూడా అమ్మవారిని శుద్ధితోటి భక్తితోటి కొలుసుకున్నట్టయితే కంపల్సరిగా కోరుకున్న మొక్కులు కంపల్సరిగా ఇప్పటి వరకు కూడా జరిగిన విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ గత 30-40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ఏం కూడా ప్రత్యేకమైన అంటే సిమెంట్ రోడ్లు తప్పించి గుడి కానీ షెడ్లు కానీ ఏది కూడా వేయలేదు. భక్తుల యొక్క కోరికలు కొంగు బంగారం అయినాయి కాబట్టి వాళ్ళ యొక్క భక్తులు షెడ్లు వేయడం కానీ, దర్వాజాలు పెట్టడం కానీ, అమ్మవారికి గేట్లు వేయడం కానీ ఇట్లా జరిగినాయి. కానీ ప్రతి ఒక్కరు అంటే అమ్మవారిని నిత్యము కొలుసుకునే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా భక్తితో కోరుకున్న కోరికలు కొంగు బంగారమైన కాబట్టి వాళ్ళ యొక్క కానుకలతోటి ఈరోజు అమ్మవారి డెవలప్మెంట్ అవుతుంది. ఇది ఒక నిదర్శనం మాకు కూడా. ఎందుకంటే మేము ఏం దర్శనం ఉంటే అమ్మవారిని కోరుకుంటే ఏమో అంటే వాళ్ళ కోరుకున్న కళలు నిజమైతే కావంటే కంపల్సరీ తప్పకుండా నిజమవుతున్నాయి. నిజం అయినాయి కాబట్టి ఈరోజు ఇంతమంది భక్తులు, ఇంతమంది ఈ యొక్క భక్తులు జనాలకు ఈ గట్టమ్మ తల్లి అనే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలుస్తున్నది.
కోట్లాది మంది దర్శించుకునే సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడానికి ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గట్టమ్మ తల్లిని దర్శించుకుంటారు. ఎందుకంటే గట్టమ్మ తల్లి యొక్క మహిమ అంతటిది. తొలి మొక్కులు గట్టమ్మ తల్లికే సమర్పించుకుని గట్టమ్మ తల్లిని విశేషంగా కొలుస్తున్నప్పటికీ గట్టమ్మ ఆలయ అభివృద్ధికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా చొరవ చూపించడం లేదనేది పూజారులు చెప్తున్నారు. గట్టమ్మ ఆలయ అభివృద్ధికి చొరవ చూపించి ప్రత్యేక నిధులు కేటాయిస్తే బాగుంటుందని వారు డిమాండ్ చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతర గురించి మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.